మరి కార్తీక మాసం అంటేనే మరి అద్భుతమైనటువంటి మాసం. సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు ఇక్కడ జరిగేటువంటి ఏవైనా కూడా పూజలు కానీ సత్సంగాలు కానీ సత్ఫలితాలు ఇస్తాయని చెప్పేసి మనకు పెద్దవాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. కృతికా నక్షత్రము పున్నమి రోజు రావడం వల్ల ఈ కార్తీక మాసానికి అంత ప్రయోజనం అనేటువంటిది ఉంది. కార్తీక మాసానికి సమానమైనటువంటి మాసం లేదు, వేదానికి సమానమైనటువంటి జ్ఞానం లేదు, మనసును మించినటువంటి తీర్థము లేదు, శరీరం మించినటువంటి క్షేత్రము లేదు, అంతరాత్మను మించినటువంటి గురువు లేడు, మానవ జీవితం అంతటి గ్రంథము లేదు అని చెప్పేసి ప్రపంచంలో చెప్తారు. ఎవరికి వాళ్ళు అంతరాత్మగా, అంతరాత్మ మనకు చెప్తూ ఉంటుంది మనకు మనం చేసేది రైటా తప్ప అనేటువంటిది. దాన్ని ఒకసారి మనం పరిశీలించుకుంటే వాళ్ళ గురువు కూడా అక్కర్లేదు. కానీ అంతరాత్మ మనకేమైతే చెప్తుందో దాన్ని మనం చేయగలగాల. మనం తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా చెప్తుంది అంతరాత్మ, నువ్వు చేసింది తప్పు నీకంటే తెలుస్తుంది అని. ప్రపంచంలో ఒక నానుడి ఉందన్నమాట, నీ గురించి నీకే ఎక్కువ తెలుసు అని. నీ గురించి నీకే ఎక్కువ తెలుసు నాకంటే, మరి నీకే ఎక్కువ తెలిసినప్పుడు తప్పెందుకు చేస్తావు అని అడుగుతుంది అనమాట. కాబట్టి ప్రపంచంలో ఈ విధంగా మన గురించి మనకే తెలుసు కాబట్టి మనము ఒక ఋషులు మనకు గొప్పవాళ్ళు అందించినటువంటి సంస్కృతిని మనమందరూ కూడా ఇట్లాంటి ముందుకు తీసుకుని పోతే భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు. దేవరుణం తీర్చుకోవాలి అంటే ఇదేనంట. రామాయణ, భాగవత, భారత గ్రంథాలు మనం చదువుకోగలిగితే దేవరుణం తీరుతుందంట. అదేవిధంగా ఋషి రుణం, వాళ్ళు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప ధర్మాలు, ఆర్ష ధర్మాలు ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నట్లయితే మనకు ఋషి రుణం కూడా తీరుతుందన్నమాట. ఋషి రుణం ఎప్పుడు తీరుతుందో భగవంతుడు కూడా సంతుష్టుడవుతాడు. కాబట్టి మనము ఈ రుణాలను తీర్చుకోవడానికే మనం భూప్రపంచంలోకి మనం వచ్చిండేదన్నమాట. కాబట్టి ఇక్కడ కార్తీక మాసంలో అనేకమైనటువంటి చెప్పినారు. ఎందుకు చెప్పినారు ఇవన్నీ చూడండి అంటే, మనం ఇదొకటే చేస్తే ఇదొకటే చేసి మనం ముందుకు పోకుండా ఉంటే భగవంతుడు బాధపడతాడు. మనకి ఇవన్నీ చేయమని చెప్తాడు, మళ్ళీ ముందుకు పోమని చెప్తాడు అనమాట. మనం ఏం చేస్తామంటే ఇవి మాత్రమే చేసేసి ముందుకు పోం మళ్ళీ. అదే ఇక్కడ వచ్చిండేది అనమాట. దీపం అంటించండి, అంటించేస్తాం, అంతే అయిపోయింది సార్ అంటాం.
కాబట్టి మనము ఈ కార్తీక దీపాన్ని అంటించడము, ముట్టించడం, వాళ్ళ ఆ వెలిగించడము, ఇలాంటివన్నీ ఎందుకు చేయడం అంటే అవి అది భగవంతుడు ప్రారంభం చేస్తాడు నీకు. ఆ ప్రారంభం చేసిన తర్వాత దాన్ని నువ్వు కొనసాగించాలి. నువ్వు ఎప్పుడైతే దాన్ని కొనసాగిస్తావో అప్పుడు నీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయి అని చెప్తారు. ఇక్కడ కార్తీక మాసంలో అనేకమైనటువంటి ధర్మాలను చెప్పడం అనేటువంటి జరిగింది. అంటే ఈ మాసంలో ఆవు యొక్క గిట్ట కొద్దిగా మునిగినటువంటి చోట మహావిష్ణువు ఉంటాడంట. కాబట్టి అక్కడ స్నానాదులు ఏదైనా మనము శుభ్రము చేసుకోవడం కానీ స్నానము కూడా చేసి ఆ స్నానాన్ని మనం పాటించినట్లయితే కార్తీక స్నానం అనేటువంటిది ఉంటుందంట. కార్తీక స్నానం అవుతుంది అని చెప్తారు. అదేవిధంగా ఇక్కడ దీపాన్ని వెలిగించడం వల్ల మనం ఆయువంతులైతాము, మంచి వాళ్ళమైతాము. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం తమో పరోహరం, దీపేన సాధ్యతే దైవం, దీపలక్ష్మి నమోస్తుతే అంటారు. అంటే దీపాన్ని వెలిగించడం అనేటువంటిది మన వెలుగుకు నిదర్శనం అన్నమాట. కాబట్టి మనం జ్ఞానం వైపు ప్రయాణించాలా. దీపాన్ని వెలిగిస్తున్నామంటే మనము జ్ఞాన సాధనకు మనం ముందుకు వెళ్ళాలా అని చెప్తుంది శాస్త్రం. మనం దీపాన్ని వెలిగించి ఊరికే కూర్చున్నాం అనుకో, జ్ఞానం రాదు. దీపం ఏ విధంగా అయితే చిమ్మ చీకట్లను తరిమి వేస్తుందో ఆ విధంగా జ్ఞానం అనేటువంటిది నీలో ఏర్పడినటువంటి ఏదైనా కావచ్చు, అజ్ఞానం కావచ్చు, అధైర్యము కావచ్చు, అసమర్థత కావచ్చు, బలం కావచ్చు, భయం కావచ్చు, మాయ కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి జ్ఞానం వైపు నువ్వు వెళ్ళినావంటే. కానీ జ్ఞానం వైపు మనం వెళ్ళడం అనేటువంటిది చెయ్యాలి. అససోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, తమస్సు నుంచి జ్యోతి వైపు ప్రయాణించు. మృత్యోర్మ అమృతంగమయ, మృత్యువు నుంచి అమృతం వైపు ప్రయా ప్రయాణించు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తుంది. తమసోమ సద్గమయ, అసతోమ అసతోమ సద్గమయ, అసత్తు నుంచి సత్తులోకి ప్రయాణించు. మనము మనము అది రోజు పాడతాం కానీ ప్రయాణించు. ప్రయాణిస్తే కష్టం కదా సార్ అంటాం. ప్రయాణించాల. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, తమస్సు నుంచి జ్యోతి వైపు ప్రయాణించు. మృత్యోర్మ అమృతంగమయ, మృత్యు అనేటువంటిది అమృతంగా భావించయ్యా. ఈరోజు చచ్చిపోతావు, రేపు మళ్ళీ పుడతావు, నో డౌట్ అట్ ఆల్. చచ్చిపోవడం నిజము, మళ్ళీ పుట్టడం అంతే నిజం.
ఖచ్చితంగా నిజం అది. కానీ మళ్ళీ పుట్టేటువంటి జన్మ ఎలాగుంటుందో నువ్వు చూసుకోవాలి, అదే మెయిన్. ఎందుకు భగవంతుడు మనల్ని ఈ విధంగా ఎందుకు పంపించినాడు? ఆయన ఒక ఆటలాగా ఆడుకుంటున్నాడు. ఆయనకి సరదా, సంతోషంగా ఉండి వీళ్ళు ఇట్లా వాళ్ళందరినీ అందరినీ పుట్టిస్తాము, పుట్టించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో చూస్తూ ఉంటాడు. ఆయన సాక్షిభూతమై చూస్తూ ఉంటాడు. చూసి మనం తప్పు చేస్తున్నప్పుడల్లా అరే రే రే ఏం నాయలరా వీళ్ళు, ఎన్ని గ్రంథాలు ఇచ్చినాను, ఎన్ని ఎంతమంది గురువుల్ని ఇచ్చినాను, ఎన్ని రకాలైనటువంటి ధర్మాలు ఇచ్చినాను, ఒక్కడు కూడా పట్టుకోవడం లేదే, మీ నిరోధ వెనికే లప మళ్ళీ వీడు సరిచేసే వరకు పైకి వచ్చేట్లేదు అని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఆ పక్క వేసేస్తాడు పోయి. అట్లా మనల్ని కూడా ఆయన పరీక్షిస్తూ ఉంటాడు రోజు కూడా. ఎన్నో చెప్పినాడు, కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించండి, కార్తీక మాసంలో ఉపవాసాన్ని చేయండి, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దామోదర పూజ చేయండి, ఆ బంధుమిత్రులకు దానము చేయండి, అందరికీ దానం అనేటువంటిది చేయండి, కార్తీక వ్రత పురాణాన్ని చదవండి, అనేకమైనటువంటి సాక్ష్యాలు అందులో ఉన్నాయి. లోభం కలిగినటువంటి వారు, భయం కలిగినటువంటి వారు, అజ్ఞానాన్ని కలిగినటువంటి వారు, వీళ్ళందరూ కూడా ఏ విధంగా భగవద్భక్తితో వాళ్ళలో ఆనందాన్ని సృష్టించుకున్నారు, వాళ్ళలో మాయను పటాపంచలు చేసుకున్నారు, అజ్ఞానాన్ని పటాపంచలు చేసుకున్నారు. ఆ విధంగా అనేక రకాలుగా ఈ కార్తీక మాసంలో మీరు సాంప్రదాయాలను బట్టి కార్తీక నోములు, కార్తీక పౌర్ణమి ఇవన్నీ కూడా చేసినటువంటి వాళ్ళకి ఉత్తమ గతులు వస్తాయి. సాలగ్రామాన్ని పూజించడం వల్ల, సాలగ్రామాన్ని తులసి దళాలతో పూజించడం వల్ల, ఉసిరి చెట్టు కింద భగవంతుణ్ణి పూజించడం వల్ల శరీరాన్ని వదిలిన తర్వాత పుణ్యలోకాలకు పోతారు. చూడండి ఈడ ఉంది. ఈ విధంగా చేస్తే మీరు పుణ్యలోకాలకు పోతారు, మంచి జన్మ అనేటువంటిది లభిస్తుంది. చిరిగిన వస్త్రాలతో చలికి వణుకుతూ బాధపడుతున్నటువంటి వారికి వస్త్రదానం చేయాలి. చూడండి ఎవరు చెప్పినారు? మనమేం వస్త్రదానం చేస్తాము, వేరే వాళ్ళ ఇంట్లో పోయి వస్త్రం ఇస్తాము, వాళ్ళు వచ్చి మనకిస్తారు అంతే. చిరిగిన వస్త్రాలతో చలికి వణుకుతున్నటువంటి వానికి మనం ఒక ఒక రగ్గుని ఇవ్వడము, వానికి ఎంత ఇస్తే అప్పుడు ఈశ్వరుడు సంతోషిస్తాడంట. అట్లాంటిది చేయాలి మనం. మనం ఎవరు చేస్తాం? మన ఫ్రెండ్కి ఇస్తాం, పోయి తీసిపోయి వాడు నీకు ఇస్తాడు, అయిపోయి ఇద్దరిది ఇద్దరిది ఎక్స్చేంజ్ అవుతుంది అంతే. వాడిది మీ ఇంట్లో ఉంటుంది, మీది మా ఇంట్లో ఉంటుంది అంతే. కాబట్టి అట్లాంటి వాళ్ళకి దానం చేయమని చెప్తుంది. కాబట్టి శ్రీహరిని తర్వాత శివుణ్ణి ఇక్కడ పూజించినటువంటి వాళ్ళకి అసలుకి అశ్వమేధ యాగాలు చేసినటువంటి ఫలితం ఇస్తారంట. ఇద్దరిని అభేద్యంగా. ఇప్పుడు కొట్టుకుంటా అంటారు కొంతమంది, నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం, శివుడు ఇష్టం లేదంటాడు. ఇంకోడు అంటాడు నాకు శివుడు అంటేనే ఇష్టము, వెంకటేశ్వర స్వామి ఇష్టం లేదు. ఇద్దరు కొట్టుకుంటా అంటారు. వాళ్ళిద్దరూ ఒకటే అనే విషయం తెలియదు. భగవంతుడు శివకేశవుల అభేద్యాన్ని మీరిద్దరు కొట్లాడుకుంటారయ్యా, మేమందరూ ఒకటేనే అని చెప్పేసి భగవంతుడు కార్తీక మాసంలో ఇద్దరి రూపంలో మనకు వచ్చినాడు. హరిహరుల రూపంలో ఈ మాసము హరిహరుల రూపం, హరిహరులు కలిసి ఇక్కడ రావడం అనేటువంటి జరిగింది. ఈ విధంగా భగవంతుడికి జ్యోతి స్వరూపంగా మన దీపాన్ని వెలిగించి భగవంతునికి ఈ విధమైనటువంటి వనభోజనాన్ని చేస్తే మనకు ఉత్తమ గతులు లభిస్తాయి అని చెప్పేసి కార్తీక మాసము మనకు చెప్పడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఈ కార్తీక మాసాన్ని కౌముది మాసము అని కూడా అంటారు, వెన్నెల మాసము అని కూడా అంటారు. అంటే ఈ కార్తీక మాసంలో అంత పచ్చదనము, అంత వాతావరణము అంత ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. అక్క అక్క అట్లాంటి చోట మనమందరూ కూర్చొని ధ్యానము చేయడం కానీ, జపము చేయడం కానీ, పూజలు చేయడం కానీ చేస్తే మనము కోట్ల జన్మలలో చేసినటువంటి పాపమంతా కూడా హరించిపోతుంది. పూర్వజన్మలో ఉండేటువంటి పాపమంతా హరించిపోయి మనం ప్రస్తుతం చేసేటువంటి జన్మలో, ప్రస్తుతం చేసేటువంటి దీంట్లో ఈ జన్మ ద్వారా మనం మంచి జన్మను పొందడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ జన్మలో మనం ఏం పుణ్యం చేసుకున్నామో ఏమో, మనం అందరూ ఒకే ఇంటి వాళ్ళం కాదు, ఒకే ఊరి వాళ్ళం కాదు, ఒకే బంధువులం కాదు, మనం అందరూ కూడా ఇక్కడ సమావేశమైనాం. అందరూ కూడా ఈ విధంగా అనేక రకాలుగా భజనలు చేస్తున్నాం. మరి చాలా సౌమ్యవంతులు, నిష్కామ భక్తులు అనేటువంటి శేఖర్ గారు వాళ్ళు ఈరోజు మనకు ఆహ్వానించినారు. ఇంతమంది భక్తులు వాళ్ళ ఇంటికి వచ్చినారంటే వాళ్ళకి ఎంత అదృష్టమో, మరి ఎంత అదృష్టమో వాళ్ళకి అది చాలా. ఎందుకంటే అందరూ కూడా ఎట్లాంటి భక్తులు అంటే నిర్మలమైనటువంటి భక్తులు అన్నమాట. వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు చూడండి, ఎవరు పైకి లేసిపోలేదు ఇంతవరకు. ఆ మధ్యలో కొంతమంది వెళ్ళిపోతుంటారు, మళ్ళీ చూద్దాం లేపాలి. కాబట్టి ఆ విధంగా నిర్మలమైనటువంటి భక్తులు అక్కగారు వీళ్ళందరూ కూడా పాపం ఆటోలో వచ్చారు, అక్కడ పిలిస్తేనే రావడం అనేటువంటి జరిగింది. ఇట్లా ఇదే మంచి సత్సంగము, ఇలాంటి కలకాలం జరిగి మనలో ఉండేటువంటి అజ్ఞానము, మనలో ఉండేటువంటి మాయ తొలగి భగవంతుని మనం సాక్షాత్కరింప చేసుకోవాలా. మనలో భగవంతుడు ఉన్నాడు, మనము సాక్షాత్కరింప చేసుకోలేకుండా పోతున్నాం. కారణం ఏమంటే మనలో ఉండేటువంటి కల్ముషాలు, మనలో ఉండేటువంటి మనలో ఉండేటువంటి అధైర్యము, మనలో ఉండేటువంటి అబుద్ధి, ఇలాంటి వాటి వలన మనలో ఉండేటువంటి భగవంతుని మనం చూడలేకుండా పోతున్నాం ఈరోజు.
అలాగే ఆ భగవంతుని చూడగలగాలంటే మనము ఈ గ్రంథ పఠనము ఇలాంటివన్నీ కూడా జ్ఞాన మార్గంలో ప్రయాణించాల. కర్మ మార్గము జ్ఞాన మార్గము రెండు ఉంటాయి. కర్మ మార్గానికి విపరీతంగా వెళ్ళిపోయినామనుకో అది చాదస్తమవుతుంది. జ్ఞాన మార్గంలోనే ఎక్కువ వెళ్ళిపోయినామనుకో అహంకారానికి దారితీస్తుంది. అటు కర్మ మార్గము ఉండాలా, అటు జ్ఞాన మార్గము ఉండాలా, అటు పూజ చేయాలా, దాని వెనుక ఉండేటువంటి విశిష్ట అర్థాన్ని కూడా మనం తెలుసుకోవాలా, కర్మ మార్గంలో ఉండాలా. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారు ఎంత గొప్పవారంటే రామునికి ఎన్ని గుణాలు ఉన్నాయో ఆంజనేయ స్వామికి కూడా అన్ని గుణాలు ఉన్నాయన్నమాట. రామునికి ఎన్ని గుణాలు ఉన్నాయో ఆంజనేయ స్వామికి కూడా అన్ని గుణాలు ఉన్నాయన్నమాట. అందుకే చూడండి, సీతాపహరణం జరిగిన తర్వాత సీతను లంకలో ఉండేటువంటి సీత ఎవరు వెళ్తారు సీత దగ్గరికి అని చెప్పేసి అక్కడ ఒక సమావేశం పెడితే అనేక మంది ఏమన్నారంటే, మేము ఏదో ఒక తొంభై యోజనాలు పోతాం కానీ చాలా కష్టము అని జాంబవంతుడు అన్నాడంట. గొప్ప శక్తివంతుడు ఆయన. అనేక మంది అడిగితే మేము పోతాం కానీ వచ్చేది కష్టమేనప్ప అంటారు. ఇలాగా ఈ విధంగా చేసేటువంటి వారు. అప్పుడు జాంబవంతుల వారు హనుమంతుల వారు ఎక్కడో దూరం కూర్చొని ఉంటారు. వెళ్ళి హనుమంతుల వారిని అడుగుతారు, ఏమయ్యా నువ్వు గరుడ గరుడ దేవునటువంటి సమర్థుడైనటువంటి వాడివి, వాయుదేవునటువంటి సమర్థుడైనటువంటి వాడివి, నువ్వే కరెక్ట్గా లంకకు వెళ్ళడానికి అవకాశం అనేటువంటిది ఉంది, నీలో ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అని చెప్పేసి హనుమంతుల వారిని సెలెక్ట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఆ విధంగా హనుమంతుల వారు లంకలోకి ప్రయాణం చేస్తారు. లంకలోకి ప్రయాణం చేస్తే ఆయన్ని దేవతలు పరీక్షిస్తారు, మైనాకుడు పరీక్షిస్తాడు, మైనాకుడు పరీక్షిస్తాడు, సురస అనేటువంటి దేవక దేవకన్య పరీక్షిస్తుంది ఆయనకి. తర్వాత సింహిక అనేటువంటి రాక్షసి పరీక్షిస్తుంది. ఇంకా లంకిణి అనేటువంటి ఆమె కూడా పరీక్షించి అతను లోపలికి వెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. ఒకసారి ఓ గురువు గారు అనేటువంటి వారంట, ఏమంటే దేవతల్లో ఎవరు గొప్ప అని అడిగారంట. అడిగితే అప్పుడు అందరూ కూడా ఆదిశేషుడు గొప్పవాడు సార్, ఈ భూమినంతా కూడా ఎత్తుతాడు, ఆదిశేషుడు గొప్పవాడు అన్నాడు. ఒకటి లేచి ఇంకొకటి లేచినాడంట. లేచి ఆదిశేషుడు ఎట్లా గొప్పవాడవుతాడు? ఆదిశేషుడు ఈశ్వరుడు, ఈశ్వరుని మెడలో ఉండిపోతాడు కదా, మెడలోనే ఉండిపోయినాడు కదా, మరి ఈశ్వరుడు గొప్పవాడు అన్నాడు. ఇంకోటి లేచి వాడెవడు ఈ ఆదిశేషుని ఆ ఆదిశేషుడు కాదు గొప్పవాడు, ఈశ్వరుడు గొప్పవాడు అని చెప్పి. తర్వాత ఇంకోటి లేచినాడంట. ఇంకోటి లేచి శివుని యొక్క శివుని యొక్క కైలాసాన్ని, కైలాస కొండనే కదిపినటువంటి ఒక ఆయన ఉన్నాడా? వాడు రావణాసురుని ఫేవరెట్, వాడు రావణాసురుని ఫేవరెట్. రావణాసురుడు గొప్ప అన్నాడు. సరే అని చెప్పేసి రావణాసురుడే గొప్ప అని. తర్వాత ఇంకోటి లేచినాడంట, ఏ రావణాసురుడు ఎట్లా గొప్పవాడు అవుతాడయ్యా? రావణాసురుడిని ఒక్క బాణముతో వేసినటువంటి వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆ ఒక్క ఒక్క బాణముతో అంటే రావణాసురుడు ఎట్లా గొప్పవాడవుతాడు అని చెప్పి చెప్పినాడు. లేదు వాలి గొప్పవాడు అన్నాడంట. వాలి గొప్పవాడు, వాలి ఎట్లా గొప్పవాడు అవుతాడు? రావణాసురుని ఎదిరించినాడు సార్ ఆయన, రావణాసురుని సంకలో పెట్టుకుని తిరిగినాడు, ఆయన ఎట్లా గొప్పవాడు అవుతాడు? వాలి గొప్పవాడు అన్నంట. రావణాసురుని సంకలో పెట్టుకున్నాడు ఎవరు? వాలి. ఆ వాలి. అప్పుడు వాలి ఎట్లా గొప్పవాడవుతాడు అని ఇంకోటి లేచినాడంట. శ్రీరాముడు గొప్పవాడు, వాలిని ఒక్క బాణంతో చంపేసినాడు. ఏ శ్రీరాముడు కూడా కొంతవరకు గొప్పవాడు కాదు నా దృష్టిలో అని ఇంకోటి లేచినాడంట. ఆ శ్రీరాముడిని గుండెల్లో పెట్టుకున్నాడే ఆంజనేయుడు గొప్పవాడు అన్నాడంట. ఆ శ్రీరాముణ్ణి గుండెల్లో పెట్టుకుని నిరంతరము రామనామ స్మరణ ద్వారా రోమ రోమంలోనూ కూడా రామనామాన్ని చేసినాడు. ఆయనకి ఎన్ని రోమాలుంటే అన్నిసార్లు, అన్ని కోట్ల సార్లు రామనామాన్ని చేసినాడు కాబట్టి అతను గొప్పవాడు. అసాధ్యాన్ని కూడా సుసాధ్యము చేయగలిగినాడు. అనేక మంది రాక్షసులను చంపినాడు, అక్షయ కుమారుని చంపినాడు, అనేక మంది రాక్షసులను శ్రీలంకలో చంపేసినాడు. అప్పుడు రావణాసురుడు ఏమంటాడంటే ఇంద్రజిత్ అనేటువంటి వాడిని పిలిచి, నువ్వు వెళ్ళి హనుమంతుల వారిని పట్టుకొని రా, ఎట్లన్నా కూడా బ్రహ్మాస్త్రం వేయి, ఖచ్చితంగా బ్రహ్మాస్త్రానికి దొరికిపోతాడు ఆయన అని చెప్పేసి, ఏ విధంగా అయినా కూడా నువ్వు ఖచ్చితంగా తీసుకుని రావాలని చెప్తే అప్పుడు అనేక సార్లు యుద్ధం చేస్తాడంట ఇంద్రజిత్తు. కానీ అతను ఓడిపోలేదు, హనుమంతుల వారు ఓడిపోలేదు. ఎట్లా రా చేసేది అని చెప్పేసి బ్రహ్మాస్త్రాన్ని ఇస్తే బ్రహ్మాస్త్రంకి పట్టుబడిపోతాడంట. ఎందుకంటే బ్రహ్మకు గౌరవం ఇస్తాడనమాట. బ్రహ్మకు గౌరవం ఇచ్చి పట్టుబడిపోతాడు. పట్టుబడిపోయిన తర్వాత అతను అందరూ కూడా రావణాసురుని దగ్గరికి తీసుకుపోతాడు. రావణాసురుని దగ్గరికి తీసుకుపోవడం అనేటువంటి జరిగితే అప్పుడు రావణాసురుని చూసి అతను రావణాసురుని పొగుడుతాడంట. ఏమయ్యా ఎంత గొప్పగా ఉన్నావు, సద్బ్రాహ్మణుడు, వేదాలను కూడా వేదాలను తెలిసినటువంటి వాడివి, అసలు నువ్వు ఒక్క పని చేయకోకుండా ఉండింటే నువ్వు ఇంద్రుడు అయ్యేటువంటి వాడవు, మొత్తం ఈ సమస్త దేవలోకానికి అంతటి కూడా ప్రభువు అయ్యేటువంటి వాడవు, నువ్వు ఆ విధంగా చేయడం వల్ల, ఒక సీతమ్మ వారిని తీసుకొని రావడం వల్ల నువ్వేమైపోయినావంటే ఈ దుస్థితికి వచ్చేసినావు. ఈరోజు శ్రీరామునితో యుద్ధము, శ్రీరాముడు వచ్చి నీ దగ్గర యుద్ధం చేసి నిన్ను ఓడిస్తాడు, కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి ఇది చేయొద్దు అని చెప్పేసి ఆయన మనసులో అనుకుంటాడంట. హనుమంతుల వారు మనసులో అనుకుంటాడంట. మదపుటేనుగులా వెళ్తున్నాడంట. అశోక అశోకవనాన్ని ధ్వంసం చేసిన వానరుడు ఇతడే అని చెప్తున్నారంట అందరూ. ఇతనే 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 చెప్పి అశోకవనాన్ని పూర్తిగా ధ్వంసం చేసినాడు. ఆ సభలో రాక్షస వీరులందరూ ఎవడు, ఇతడు ఎక్కడి నుంచి వచ్చినాడు, ఇతనికి వచ్చిన పనేమి, ఇతనికి ఆశ్రయం ఇచ్చింది ఎవరు అని చెప్పేసి అందరూ అడుగుతున్నారంట. అచ్చట మిక్కిలి ఆగ్రహంతో ఉన్న మరికొందరు రాక్షసులు ఇతన్ని చంపివేయండి, ఇతన్ని కాల్చివేయండి, ఇతన్ని భక్షించి వేయండి అన్నారంట. మహాత్ములైనటువంటి మహా హనుమంతుల వారు మార్గమును దాటి అమూల్య రత్నాలతో అలంకృతమైనటువంటి రావణ భవనం సభలో రాముని పాదాల సమీపంలో ఉన్న ముఖ్య సచివులను ఒక్కసారి పరికించి చూశాడంట. ఒక్కసారి అందరినీ ఇట్లా చూశాడంట. మహా తేజస్శాలి అయినటువంటి ఆ రావణుడు వికృతాకారమైనటువంటి రాక్షసులతో అటు ఇటు లాగబడుతూ ఉన్నాడంట. అందరూ తాడులు పట్టుకున్నారు, తాడులు పట్టుకొని లాగుతున్నారు ఆయన్ని. అదేవిధంగా తేజో బల సంపన్నుడు సూర్యుని వలె విరాజిల్లుతున్నటువంటి రాక్షసరాజు ఆ కపిసత్తవుని చూసినాడు. ఎర్రబారిన కన్నులతో రోషముతో గుడ్లు నునుముతూ రావణుడు కపివరుణ్ణి పరికించి సభలో ఆసీనులైనటువంటి కులశీలములు కలిగిన అనుభవజ్ఞులైనటువంటి మంత్రులను అతని గురించి తెలుసుకోండి. ఎవరితను, ఎవరితను ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు, ఇంత బలం ఇతనికి ఎట్లా వచ్చింది, ఎవరితను అని చెప్పేసి ఆజ్ఞాపించినాడంట. ఆ మంత్రివర్యులు వచ్చిన పని గురించి, ఆ కార్యహేతు గురించి ఆ కవి వరుణ్ణి ప్రశ్నించినారంట. ఎవరయ్యా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు అంటే, నేను సుగ్రీవుడు పంపగా లంకలోకి వచ్చాను. మా మంత్రి అయినటువంటి సుగ్రీవుడు పంపగా నేను రామదూతగా వచ్చినాను, రామదూతగా నేను రావడం అనేటువంటి జరిగింది అని చెప్పినాడంట. అప్పుడు రావణుడు కన్నెర్ర చేసినాడు. ఎవరిది ఇంత వరాలు కలిగినటువంటి ఈ ఈ దుర్భేద్యమైనటువంటి రావణ రాజ్యంలో ఒక కవి ఒక కపీశ్వరుడు వచ్చి ఇంత ధ్వంసం చేసినాడంటే ఇతని వెనుక ఎవరో ఉంటారు, ఇతని ఇతని వెనుక రాముడు అనేటువంటి వాడు ఉన్నాడు అని చెప్పేసి ఆ విధంగా కన్నెర్ర చేసి రావణుడు ధరించిన కిరీటి కిరీటము మేలిమి బంగారంతో నిర్మించబడి మంచి ముత్యాలతో పొగడబడి ఉందంట, స్వర్ణాభరణాలతో ఉందంట, పట్టు వస్త్రాలను ధరించి ఉన్నాడంట. అతని కన్నులు విశాలంగా ఉన్నాయంట. అతని కాటుక కుండ వలె విలసిల్లుతూ వక్షస్థలం నందు మిలమిలలాడుతున్నటువంటి హారములతో శోభిల్లుతూ ఉన్నాడంట. చక్కగా అలంకరించుకుని వింజామరలతో దేదీప్యమానంగా వెలిగిపోతున్నాడంట. అప్పుడు హనుమంతుల వారు చూసి ఆయన్ని పొగుడుకున్నారంట మనసులో, ఎలాంటి వాడయ్యా, గొప్పవాడు. చూడండి, ఒక చిన్న ఒక మస ఒక ఒక చిన్న బ్యాడ్ హ్యాబిట్, ఒక చిన్న అలవాటు, ఒక చిన్న లోపం అనేటువంటిది ఉండడం వల్ల అటువంటి గొప్ప రాజు అవమానానికి గురి కాగన్నాడు. కాబట్టి అట్లాంటి మనకు ఎన్నో శక్తులు ఉన్నాయి. మనకు మానవ జన్మ ఇచ్చినారు భగవంతుడు. జంతువుల కంటే గొప్ప జన్మ, గొప్ప జన్మ. మనం మనకు భయం ఉంది, వాటికి భయం ఉంది. వాటికి నిద్ర ఉంది, మనకు నిద్ర ఉంది. వాటికి సంతానం ఉంది, మనకు సంతానం ఉంది. ఈ మూడు కామనే, ఈ మూడు కామనే. కానీ వాటికి వివేకం లేదు, మనకు వివేకం ఇచ్చినాడు. ఇట్లాంటి వివేకం ద్వారా మనం ఎవరో తెలుసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంది. మనం ఎవరో తెలుసుకొని మన యొక్క జన్మను సార్థకం చేసుకోవడానికి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలు దాటి మనం ఈరోజు ఇక్కడికి వచ్చినాం. ఈరోజు ఇక్కడికి వచ్చినాం. మరి మనం చేస్తున్నటువంటి పనేమిటి? కాబట్టి మనము మన కుటుంబాలని మనం పోషించుకుంటూ మనం ఎవరు అని తెలుసుకోవడానికి మనం ప్రయత్నించాలా. ఆ ఎవరు అని తెలుసుకోవడంలో మనకి ఇట్లాంటి గ్రంథాలు మనకు మార్గదర్శిగా ఉంటాయి. ఇట్లాంటి గ్రంథాలు మనకెప్పుడు కూడా సన్నిహితంగా చెబుతాయి. ఇలాంటి గ్రంథాల ద్వారా మన యొక్క స్వరూపాన్ని మనం తెలుసుకోగలిగితే భగవంతుడు ఆనందించి మంచి జన్మనిస్తాడు. అందుకే ఇట్లాంటి కార్తీక మాసము, ఆశ్వీజ మాసము, ఇట్లాంటి మాసాల్లో భగవంతుడే చెప్తున్నాడు, కార్తీక పురాణాన్ని చదవండి అయ్యా, కార్తీక దీపాన్ని వెలిగించండి, ఉపవాసాన్ని చేయండి, ఉసిరి చెట్టు కింద కూర్చొని అన్నద మీరు వనభోజనాలను చేయండి, ఆ కార్తీక దామోదర పూజ చేసి వనభోజనాలు చేయండి. ఇట్లాంటి చేయడం వలన మీకు అలవాటు అవుతుంది. ఈ అలవాటు వలన ఏమవుతుందంటే మీలో సంస్కారం వస్తుంది. మీలో ఎప్పుడైతే సంస్కారం వచ్చిందో మీరు భగవంతునికి దగ్గరైతారు. సంస్కారము ఖచ్చితంగా మనకు వస్తుంది. మంచి భక్తులుగా మనం తయారవుతాం. మంచి భక్తుడుగా ఉండాలి మనం. మంచి భక్తుడుగా ఉంటేనే మనకు, అందుకే భగవద్గీతలో చెప్పినాడు, ఉద్ధరే ఆత్మానం ఆత్మాద ఆత్మాద అవసాదయత్ ఆత్మన్యో ఆత్మనో బంధు ఆత్మనో రూపరాత్మనః అంటాడు. నిన్ను నువ్వు ఉద్ధరించుకో. భగవాన్ గురువులు ఇవన్నీ కూడా గ్రంథాలు, నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఒక గురువును పట్టుకొని ఉద్ధరించుకో, ఆ గురువు ద్వారా ఉద్ధరించుకో, మంచి విషయాలు తెలుసుకో, అవి పాటించు. తెలుసుకోవడమే కాదు, వినడమే కాదు, దాన్ని పాటించినప్పుడే దానికి సార్థకత ఉంటుంది. పాటించకపోతే నువ్వెన్ని విన్నా వేస్టే. విని నీ సంస్కారాన్ని మార్చుకొని నీలో గొప్పలో ఉండేటువంటి, నీలో ఆత్మలో ఉండేటువంటి నీ స్వస్వరూపాన్ని తెలుసుకొని నువ్వు బయటికి రా అని చెప్పేసి ఇలాంటి మాసాలు మనకు మార్గదర్శకంగా ఉంటాయి. అట్లాంటి అట్లాంటి మార్గదర్శకానికి మనందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణుడు తర్వాత హరిహరులు ఇద్దరు తోడై మన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకోవడానికి మనకు కావలసినటువంటి ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఆత్మవిశ్వాసాన్ని ధైర్యాన్ని మనకు ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.